దువ్వెన పెట్టి బాగా చేయొచ్చు కదా కుమారి.
దువ్వున పెట్టకూడదు బాబా, గగ్గలు కదా.
ఆహా, గగ్గలమ్మ ఉందనేసా.
ఏంది ఇప్పుడు దువ్వకూడదు అసలు. అందుకే ఇలా మూసేస్తాను. ఉండమ్మా సరిగ్గా. ఏమమ్మా ఒక దగ్గర ఉండవు, నీరు కొంచెమంటే తల ఉన్నాయి, చిరాకు ఉండదు.
సరే అయితే కుమారి, ఈరోజు ఏటి వండుతాము?
ములంకాడను వంకాయ.
ములంకాడ వంకాయ. సరే. వా, ఎంత పెద్ద ఉంది చూపించమ్మా తల్లి. ఏది నీ ఎంత ఉందా? చూడండి, మా తోటలో నైనవే ములంకాడ గీతమ్మ అంత ఉంది.
కాదు, బొగ్గ దగ్గరకు
బొగ్గ దగ్గరకు ఉంది నాన్న. సరే.
బాహుబలి.
నీకు ఇష్టమా ఈ కూర?
ఎస్.
ఇష్టమా? ఏయ్. ఏం కుమారి అది?
వంకాయ ముక్కలు నల్లగా అయిపోతాయి కదా బావా, నల్లగా అవ్వకుండా ఉండడానికి గడ్డ ఉప్పు వేసాను.
ఆహా, గడ్డ ఉప్పేసావా? సరే సరే. లేతగా ఉంది కుమారి,
ముదురైపోయింది అనుకున్నాను బాబా.
చాలా లేతగా ఉంది. గీతమ్మా వెళ్ళు నాన్న, అంబలి తిని వెళ్ళు. తిని బంగారం వెళ్ళమ్మా, వెళ్ళు. కొంచెం అంబలి తిని నాన్న, అగో చెంచా పెట్టింది అమ్మా. వెళ్ళు బంగారం వెళ్ళమ్మా. చూడు మొండికి వేయకూడదు, వెళ్ళమ్మా.
బావా వంకాయలు లేతకున్నాయి, బాగున్నాయి. మొన్న వండాం కదా, చాలా బాగున్నాయి.
బాగున్నాయి, మన తోటలోనే కదా, ఎక్కువ ఎరువులు గట్రా ఏమి పెద్దగా బాగుంటాయి. అమ్మలు కాకపోతే తిందా?
అబ్బాయి
తినా. ఏంటి బెల్లం కావాలా?
బెల్లం.
అమ్మేస్తుందిలే, బెల్లం అట్టించుకో మరి. లేమ్మా బెల్లం ఇచ్చాం కదా అమ్మ, లే తిను.
పొలంకి వెళ్ళిపోతే ఏమో కానీ పొద్దున్నే అంబలే తింటామండి మేము. నేను, మా గీతాశ్రీ, కుమారి అయితే తింది కానీ మేమైతే హెల్తీ ఫుడ్ అని చెప్పేసి ప్రతిరోజు అంబలైతే తింటాం మార్నింగ్.
కలుపు.
మరి పొలంలోకి వెళ్ళలేకపోతున్నాం కుమారి నిజంగాను. ఏటి వర్షం ఒకటి, వర్షం ఒకటి అసలు ఏటి ఏటి వెళ్ళలేకపోతున్నాము, ఏటి లేదు. మీ నాన్న వస్తానన్నాడు, మరి వర్షంకి రాలేకపోతున్నాను. మరి ఆటోలు తీస్తుండ్రో లేదో.
తీయట్లేదు, వర్షం అట, ఫుల్ వర్షం అట అసలు.
నర్సంపేటకే బాగా వచ్చింది.
పాపకి గడ్డలు అన్నారు కదా, చూద్దామమ్మా అన్నారు.
గీతమ్మ గగ్గలు అనుకున్నా. పడతావు నాన్న.
బావా, సాల్ట్ లేదు, గడ్డుప్పు వేస్తున్నాను.
వేసి కుమారి. కాకపోతే కొంచెం కరిగింది, కొంచెం త్వరగా కరగదు, కానీ ఇదే బాగుంటుంది సాల్ట్ కన్నా.
బావా, కొంచెం నీళ్ళు వేస్తాను, ఇగురిగురుగా కలుపుకోవడానికి బాగుంటుంది కదా మరి.
ఇగురుగా ఉంటుంది, కొంచెం నీళ్ళే కుమారి. ఏటమ్మా అది తెస్తున్నావు?
మజ్జిగ పెద్దమ్మ ఇచ్చింది.
పెద్దమ్మ ఇచ్చింది మజ్జిగ. అన్నంలో తింటావా, మామూలు తాగేస్తావా?
అన్నంలో.
సరే తల్లి, ఓకే, పెట్టేసి.
బావ, కూర అయిపోయింది. జామ తోటకి వెళ్తాను అన్నారు కదా. అన్నం తినేసి వెళ్ళిపోండి జామ తోట.
సరే సరే, పద పద కుమారి, నాకు ఇక వెళ్తాను, లేట్ అయిపోతుంది. కూర చూపించు. వా వా వా, ఏటి కుమారి, దొల్లగొడ్డు దూపం పెట్టేసావు. అది కొత్తిమీర వేయలేదు కదా, వేసి ఇప్పుడు. పచ్చి కొత్తిమీర అయితే బాగుంటుంది కుమారి, వేసి కుమారి. ఏయ్ వా, ఆ కిక్కే వేరప్ప. పెట్టు పెట్టు, అన్నం పెట్టు నాకు త్వరగా. లే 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 కుమారి, దెబ్బలు పెట్టు. తోటకి వెళ్ళాలి అలాగా. కొంచెం చాలే. వేడిగా ఉందమ్మా, వేడిగా ఉంది. కలుపు. కొత్తిమీర వేశారు కదా, కలుపు.
చాలు కుమారి, కొంచెం ఎగురే, కొంచెం ఎగురు, చాలు.
నాంతం తిను.
ఉండమ్మా, వేడిగా ఉంది. కుమారి, వెళ్ళి ప్యాన్ ఇవ్వు, ప్యాన్, ప్యాన్ ఎయ్. బాబు, పట్టుకోరు. ఇంకమ్మా, బాగుందా? తొలి ముద్ద నీదే. నువ్వు బాగుందా లేదా చెప్పు.
బాగున్నది.
ములంకాడ ఇది. ఇలా తిను.
మొత్తం.
మరి.
పిండిగా.
ఏమాట కామాట చెప్పుకోవాలండి.
రేయ్, నా నీళ్ళు పోతుంది.
చాలా కుమారి, చాలా బాగా వండావు కుమారి, చాలా నీట్గా ఉంది. ములంకాయ, వంకాయ, అబ్బా, చాలా నీట్గా, చాలా బాగుంది. అది కాక కట్టెల పొయ్యి మీద వండడం కదా, ఈ తుఫాను కారణంగా బయటికి వెళ్ళలేకపోతున్నాం. కుమారి మాత్రం కట్టెల పొయ్యి మీద మంచి మంచి వంటలు. అయితే యాక్చువల్ ఏంటంటే మేము ఎప్పుడు కట్టెల పొయ్యి మీదే వండుకుంటాం. గ్యాస్ ఉంది కానీ ఎప్పుడో ఏటో వండుకుంటాం గ్యాస్ మీద. ఎమర్జెన్సీ ఏదైనా అయితే మేము పనులకి వెళ్ళిపోతే, అటు నుంచి రాలేకపోతే, త్వరగా రాలేకపోతే అప్పుడు <clears throat> కుమారి ఏమొచ్చేసి గ్యాస్ మీద వండుతుంది. మామూలు ఖాళీగా ఉంటే మాత్రం ఎక్కువ మేము కర్రల పొయ్యి మీదే వండుతామండి. బాగుంటుంది, న్యాచురల్గా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇది వండామంటే అంత టేస్టీగా ఉందో. అదండి ఈరోజు వీడియో. చాలా నాకైతే ఆనందంగా ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. మీ P Balaji.